Aindhri Agri Solutions స్వాగతం. పత్తి రైతులారా జాగ్రత్త! ప్రస్తుతం ఉన్న వాతావరణంలోని మార్పుల వలన ప్రత్తి పంటను లద్దెపురుగులు ఎక్కువగా ఆశించి పంటకు తీవ్ర నష్టం కలిగించే అవకాశం ఉంది. ప్రత్తి పంటకు నష్టం కలిగించే లద్దెపురుగులు కాయతోలుచు పురుగు, గులాబీ రంగు పురుగు, పచ్చిపురుగు, పొగాకు లద్దెపురుగు. ఈ లద్దెపురుగులు పత్తికాయకు రంధ్రం చేసి లోపలికి చేరి లేత విత్తనాలు, దూదిని, ఆకులను మొత్తం తింటాయి. దీంతో దిగుబడి పూర్తిగా తగ్గిపోతోంది, నాణ్యత కూడా దెబ్బతింటోంది. పత్తికాయలలో రంధ్రాలు, మొగ్గలు ఆడిపోవడం, గూడ పాడవడం కనిపిస్తే వెంటనే పురుగు ఉనికిని గుర్తించండి. లద్దెపురుగులు పగటివేళలో మొక్కలపై కాకుండా మొక్కల పాదులలోపల ఉంటాయి. కావున వీటిని మనం గుర్తించడం కష్టమవుతుంది. కాబట్టి ముందస్తుగానే ఈ లద్దెపురుగుల ఉనికిని గుర్తించడం కోసం ఫెరోమోన్ ట్రాప్స్ను వాడండి. వీటి వలన రెక్కల పురుగులు గుడ్లు పెట్టకముందే పంటరక్షణ చర్యలను చేపట్టవచ్చును. అలాగే కలుపు వలన కూడా లద్దెపురుగు ఎక్కువగా ఆశించే అవకాశం ఉంది. కావున పొలంలో కలుపు ఉంటే వెంటనే తొలగించండి. తీవ్రంగా లద్దెపురుగులు పత్తి పంటను ఆశించినట్లయితే రసాయన మిశ్రమం క్లోరాంట్రానిల్ప్రోల్ 18.5% SC ఎకరాకు 100 మిల్లీలీటర్లు మరియు లాంబ్డాసైహలోథ్రిన్ 5% EC ఎకరాకు 250 మిల్లీలీటర్లు చొప్పున కలిపి వెంటనే పిచికారీ చేయండి. లద్దెపురుగులను సమర్థవంతంగా నివారించవచ్చు. సమయానికి తగాన చర్యలు తీసుకుంటే పత్తి దిగుబడిని కాపాడుకోవచ్చు, లాభాలు పెంచుకోవచ్చు. మరిన్ని వ్యవసాయ సలహాలు మరియు ఉత్తమ నాణ్యమైన విత్తనాలు, ఎరువులు, పురుగుమందుల కోసం ఇప్పుడే సంప్రదించండి. Aindhri Agri Solutions phone number 8106760114. Aindhri Agri Solutions, ఆధునిక వ్యవసాయానికి మీ నమ్మకమైన సహచరి.